5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Vasavi Club Hyderabad greater silver jubilee వేడుకలు. ముఖ్య అతిథి are Ravichandran. V201A జిల్లా కార్యాలయం ప్రారంభం. జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. Vasavi Club Hyderabad greater silver jubilee వేడుకలు. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. ఎందరో టాప్ లీడర్లను VCIకి అందించిన Vasavi Club Hyderabad greater silver jubilee వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉన్నదని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. జనవరి 4వ తేదీన కార్ఖానాలోని సికింద్రాబాద్ క్లబ్ హాల్లో జరిగిన VASAvi CLUB హైదరాబాద్ గ్రేటర్ కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం రజతోత్సవ వేడుకల్లో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముగ్గురు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్లను అందించిన ఘనత VASAvi CLUB హైదరాబాద్ గ్రేటర్ కు ఉందని గుర్తు చేశారు. V102A జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహమూర్తి ఇన్స్టలేషన్ ఆఫీసర్ గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో మ్యాదం దయాకర్ గుప్తా VASAvi CLUB హైదరాబాద్ గ్రేటర్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. విశిష్టాతిథులుగా MLA Boggarapu Dayanand, region 4 chairperson Narsepalli Chandramohan పాల్గొన్నారు. గౌరవ అతిథులుగా international secretary Irukula Ramakrishna, Vasavi Club Hyderabad greater సభ్యులు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్, GAMPA నాగేశ్వరరావు విచ్చేశారు. క్లబ్ సిల్వర్ జూబ్లీ వేడుకలను పురస్కరించుకుని ఆగిరి వెంకటేష్, GAMPA నాగేశ్వరరావు, విశ్వనాథం నాగేష్ ఇంకా క్లబ్ కు చెందిన పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో క్లబ్ 2023 అధ్యక్షులు కొత్తూరు జయప్రకాష్, 2023 గవర్నర్ కొత్తకే భాస్కర్ గుప్తాలు పాల్గొన్నారు.
కేసీ గుప్తా కుమారుడికి సభ్యత్వం. కాగా వాసవి క్లబ్ వ్యవస్థాపకులు స్వర్గీయ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా కుమారులు కల్వకుంట్ల శ్రీనివాస్ వాసవి క్లబ్ సభ్యత్వం స్వీకరించారు. వాసవి క్లబ్ హైదరాబాద్ గ్రేటర్ రజతోత్సవ వేడుకల్లో భాగంగా ఆయన క్లబ్ ప్రాథమిక సభ్యత్వం తీసుకున్నారు. కల్వకుంట్ల వారసుడు క్లబ్లోకి రావడం సంతోషంగా ఉందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆయన్ను అభినందించారు. కల్వకుంట్ల శ్రీనివాస్ కు ఈ సంవత్సర పిన్ను అంతర్జాతీయ అధ్యక్షులు సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య అలంకరించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V201A జిల్లా కార్యాలయం ప్రారంభం, జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. జనవరి 1న శ్రీకారం పేరుతో V201A జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం, జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవం కోలాహలంగా జరిగాయి. జిల్లా governor Vasavian golden star KCGF Addagalla Veve Gupta అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ పాల్గొన్నారు. నూతన సంవత్సరం ఉదయం 10:30 గంటలకు విశాఖపట్నం డాబా గార్డెన్స్ లోని పెన్ కార్నర్ భవనంలో జిల్లా కార్యాలయాన్ని పాతా సుదర్శన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పాతా సుదర్శన్ మాట్లాడుతూ సంవత్సరం పాటు గవర్నర్ గా విధులు నిర్వహించడానికి, జిల్లా నేతలు కలుసుకోవడానికి కార్యాలయాన్ని ప్రారంభించినందుకు గవర్నర్ వేవే గుప్తాను అభినందించారు. అదే రోజు సాయంత్రం అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఆడిటోరియంలో జిల్లా గవర్నర్ వేవే గుప్తా అధ్యక్షతన జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పాతా సుదర్శన్ పాల్గొన్నారు. Cabinet secretary, treasurer, vice governor, ఆర్సీలు, ఆర్ఎస్లు, జెడ్సీలు, ఇతర జిల్లా ఆఫీసర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వనిత కేసీజీఎఫ్ ఫెమినాకు చెందిన పువ్వాడ కుంకుమరేఖ విద్యా సంకల్ప విరాళాన్ని ప్రకటించారు. ఆమె జిల్లాలో తొలి వనితా విద్యా సంకల్ప దాత. కార్యక్రమంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు పలువురు పాల్గొనడంతో కార్యవర్గ ప్రమాణ స్వీకారాలు కోలాహలంగా జరిగాయి.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.